అక్కడ కొలువైన స్వామివారిని భక్తులు భక్తిగా దొంగ మల్లన్న అని పిలుచుకుంటారు. ఆ మల్లన్నను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరి శుభం కలుగుతుందట. ఇది భక్తుల ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. ఇక్కడ ప్రతి ఏటా మార్గశిర మాస శుద్ధ పంచమి నాడు ప్రారంభమయ్యే ఈ దేవస్థాన జాతరకు చారిత్రక నేపథ్యంతో పాటు ఒక ప్రత్యేకత కూడా ఉంది. శెట్టి మల్లన్నకు దొంగ మల్లన్న అనే పేరు అసలు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ ఆలయ చరిత్ర ఏంటో తెలుసుకోవాలనుకుంటే మనం జగిత్యాల జిల్లాలోని దొంగ మల్లన్న ఆలయానికి వెళ్ళి తీరాల్సిందే.
మూడాంతరాల గాలి గోపురం దాటి లోపలికి వెళ్ళగానే తెల్లని గోపురంపై బంగారు వర్ణంలో దగదగలాడే కలసంతో ప్రశాంతతకు మారుపేరుగా నిలుస్తున్న ఈ ఆలయమే దొంగ మల్లన్న ఆలయం. జగిత్యాల జిల్లా కేంద్రానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో గొల్లపల్లి మండలం మల్లన్నపేటలో కొలువైంది ఈ ఆలయం. స్వామివారు ఇక్కడ మల్లికార్జున స్వామిగా కొలువై ఉన్నారు. ఎంతో చారిత్రక నేపథ్యమున్న ఈ ఆలయ నిర్మాణం చాళుక్యుల కాలరాతిని ప్రతిబింబిస్తుంది. పొలాస పాలకులు కాకతీయులు పాలించినట్టు చరిత్ర చెబుతుండగా ఇలా నిర్మింపబడ్డ ఈ ఆలయం మరెక్కడా లేదని అంటారు మల్లన్నపేట గ్రామస్తులు. తొలుత పోలస పాలకుల ఎలుబడిలో ఉన్న మల్లన్నపేట ఆ తర్వాత తమ్మిడి కులస్తుల చేతుల్లోకి వెళ్ళింది. నాటి నుండి నేటి వరకు తమ్మిడి కులస్తులే ఇక్కడి క్షేత్రంలో కైమోడ్పులు కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో స్వామివారు మల్లికార్జున స్వామివారిగా కొలువై భక్తుల కొంగు బంగారంగా కోరిన కోరికలు తీరుస్తున్నాడు. ఇక్కడి స్వామివారిని నమ్మి కొలిస్తే కష్టాలు కడతేరుతాయని భక్తులు భావిస్తుంటారు. ప్రతి ఆది బుధవారాల్లో పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లిస్తుంటారు. అలాంటి స్వామివారు దొంగ మల్లన్నగా మారేందుకు ఓ నేపథ్యమే ఉంది. దశాబ్దాల క్రితం కొంతమంది దొంగలు పొలాస పాలకులకు చెందిన ఆవుల్ని అపహరించారట. అయితే దొంగల్ని చూసిన పలువురు ఆవులను పొలాస రాజులకు చెందిన వాటికి గుర్తించారట. దీంతో తామెక్కడా దొరికిపోతామేమోనన్న భయంతో ఆ దొంగలు మల్లికార్జున స్వామి వారి వద్దకు వెళ్లి ఆవులు రంగులు మార్చి గుర్తుపట్టకుండా చేస్తే గుడి కట్టిస్తామని మొక్కుకున్నారట. దొంగలను స్వామివారు అనుగ్రహించటంతో వారు రాత్రికి రాత్రే గుడి కట్టారని ఇక్కడి వారు అలా మల్లికార్జున స్వామివారి ఆలయం కాస్త దొంగ మల్లన్న ఆలయంగా మారిందంటారు. ఈ ఆలయంలో క్రీస్తు శకం పదిహేడు వందల యాభై మూడులో నాటి శాసనం కూడా మనకు కనిపిస్తుంది.
ఆలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించినారంట. ఆ కాలం నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పంచమి నుండి ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణం, దండివారం, నాగవెల్లితో పాటు ఏడు వారాల పాటు జాతర సాగుతూ ఉంటుంది. ఈ ఆలయానికి దొంగ మల్లన్న అనే పేరు కూడా కలదు. స్వామివారికి ఆ పేరు రావడా రావడానికి గల కారణం కాకతీయుల కాలంలో కాకతీయుల రాజులకు సంబంధించిన కొన్ని ఆవులను దొంగలు దొంగలు దొంగిలించినారంట. దొంగిలించిన సమయంలో గ్రామస్తులు చూసి ఈ పలానా రాజుగారి ఆవులు కదా, ఈ ఈ విషయం మీకు చెప్తానని చెప్పడంతో రాజుగారు శిక్షిస్తాడు అనే భయంతో దొంగలు ఇక్కడ విగ్రహం దగ్గరికి వచ్చి మొక్కినారంట. స్వామివారికి మొక్కిన మొక్కిన వెంటనే ఆవులు రంగులు మారి రాజుగారు గుర్తు పట్టకుండా పట్టకుండా వెళ్ళిపోయారంట. అదే రోజు ఒకటే రోజు రాత్రి గుడి కట్టినారని చెప్పి వెనుకటి నుండి పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు. ఈ జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల నాలుగు జిల్లాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి తన మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
ప్రతి ఏటా మార్గశిర మాస శుద్ధ పంచమి నుండి ఇరవై ఐదు రోజుల పాటు మల్లన్న క్షేత్రంలో జాతరను నిర్వహిస్తుంటారు. జాతరలో భాగంగా మొదటి రోజు స్వామివారి కళ్యాణం, దండివారం, నాగవల్లితో జాతర మహావైభవంగా ప్రారంభమై మార్గశిర బహుళ త్రయోదశి చివరి రోజుతో షష్ఠి ఏడు వారాల పాటు జాతర సాగుతుంది. స్వామివారికి ప్రీతికరమైన ఆది బుధవారాల్లో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామివారికి పట్నాలు వేసి బోనాలతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. కోరిన కోరికలు తీరితే బెల్లం పంచటం, తలనీలాలు సమర్పించటం, బియ్యం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడి దొంగ మల్లన్ను దర్శించుకునేందుకు ఒక్క కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండే కాకుండా చుట్టుప్రక్కల ఉమ్మడి జిల్లాలైన ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్ నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పులకించిపోతారు. జాతర వేళ ఆర్టీసీ సైతం ప్రతి ఏటా ప్రత్యేక బస్సులను అందుబాటులో ఉంచుతుంది. ఇదండి దొంగ మల్లన్న ఆలయ చరిత్ర. భక్తుల కొంగు బంగారంగా కోరికలు తీర్చేందుకు మల్లికార్జునుడిగా ఇక్కడ కొలువైన స్వామివారు తన భక్తులను దొంగలను కనికరించి దొంగ మల్లన్నగా మారిన చరిత్ర ఈ క్షేత్రానిది. మనం ఓసారి వెళ్దాం, దొంగ మల్లన్నను దర్శించుకుందాం, స్వామివారి సేవలో తరిద్దాం.
మల్లన్నపేట గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మల్లన్న జాతర జరగడం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా జరుగుతుంది. ఇక్కడికి దాదాపు ఒక నెల రోజుల పాటు జరిగేటువంటి జాతరలో లక్షలాది మంది ఈ ప్రాంతంతో పాటు ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి తమ యొక్క మొక్కులను తీర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మల్లన్న జాతర ఏదైతే ఉందో ఇక్కడి ప్రాంత ప్రజలకు అత్యంత విశ్వసనీయం. ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో వారి యొక్క బోనాన్ని సమర్పించడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం లాగా మేము కూడా మరి ఈ యొక్క మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. వారి యొక్క దయ వల్ల ఈ ప్రాంతం యొక్క ప్రజలు, సమాజం అంతా కూడా చల్లగా ఉండాలని, ఆ యొక్క మల్లికార్జున స్వామి దీవెన ఎల్లవేళలా ప్రజలందరికీ ఉండాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు.
నాకు పెళ్ళై ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాలు దేవుణ్ణి మొక్కుకుంటే కొంగు బంగారమే. ముడుపులు కట్టుకుంటాము, బోనం తీస్తాము. మేము ముంబైలో ఉంటాం. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి స్వామివారి మొక్కులన్నీ తీర్చుకొని వెళ్ళిపోతాము. ఎప్పుడు వచ్చినా కానీ స్వామిని కొలువంది మాత్రం మానుకోము. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఈ స్వామి పేరు తీర్చుకొని తన బండారు పెట్టుకోగానే మాకు ఆ కష్టం తీరిపోతుంది. పట్నం వేసుకున్న వాళ్ళు పట్నం వేస్తారు, బోనాలు తీసుకున్న బోనాలు. ఎటువంటి కష్టమైనా కానీ స్వామి నువ్వు ఉన్నావు అనుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. అది మన నమ్మకం ఉండాలి తప్పకుండా. ఈరోజు మేము స్వామివారి కళ్యాణం చేయించుకున్నాము. మేము ఎవ్రీ ఇయర్ కళ్యాణం చేపిస్తాం. అది మేము చేపిస్తాం కాదు, స్వామివారే మాతోటి చేయించుకుంటారు. ఇక్కడ మనము తినని రైస్ అంటే కొత్త బియ్యం వస్తాయి కదా, అవి పట్టించినాక వెంటనే మనము పాయసము బెల్లం అన్నం వండుతాము, తర్వాత పులగం వండుతాము, కొత్త చింతకాయతోటి చారు, తర్వాత ఐదు రకాల కూరగాయలతోటి పోపు లేకుండా చిక్కుడుకాయ అన్ని రకాలు వేసుకొని మేము వంట చేస్తాము. అదే బోనము. అది మళ్ళా పోపు అస్సలు వేయొద్దు, ఎంగిలి చేయని బియ్యంతో ఫస్ట్ పంటతో రాగానే ఇక్కడ బోనం తీస్తాం, పట్నం వేస్తాము. పట్నము వేసి ఆ ఏదైతే ఉంటుందో బండారి అంటారు దాన్ని, అది మేము పెట్టుకుంటే మాకు సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్వామివారు ఉన్నారంటే మాకు అంతే చాలు, మా వెన్నంటే ఉంటారు స్వామి.